సీసీ కెమెరాలు అమర్చుకోండి, నేర నియంత్రణకు పోలీసులకు సహకరించండి.
ఓన్లీ పెద్దవి అక్కడనే అక్కడ ఇక్కడ ఏం లేదు సార్, ఇక్కడ మేనేజ్ అయిపోతుంది. మనం జంక్షన్ అట్లా చూస్తే ట్రాఫిక్ పార్ట్ అక్కడ పెట్టి త్రీ సిక్స్టీ డిగ్రీ వచ్చినట్లు చూడండి. కొంచెం మనకి తెలియదు, అందరు కొంచెం సెలబ్రేషన్ మోడ్లో ఉంటారు. ఏమైనా కోఆర్డినేట్ చేయడానికి క్రౌడ్ మూవ్మెంట్ ఎక్కడ ఉంది, జామ్ అవుతుందా, మూవ్ అవుతుందా, ఒక పదిహేను ఇరవై మంది వచ్చినట్లు ఉండాలి. ఎయిట్ బై ఎయిట్ అట్లా సైజ్ చూడండి. మైక్ అదే ఇవన్నీ.
ఇది మార్కెట్ ఇక్కడ ఈ మనకు త్రీ పాయింట్స్ త్రీ పాయింట్స్ ఇది గ్రీన్ కలర్. ఇక్కడ మళ్ళీ ఎగ్జిట్స్ కూడా ఉన్నాయి. రెండు ఎగ్జిట్స్.
సూర్యాపేట జిల్లాలో అందరు అధికారులతో ఒక వీసీ తీసుకొని గణే మనకి గణేష్ నిమజ్జనం సంబంధించిన ఏర్పాట్ల గురించి రివ్యూ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి సూర్యాపేట పట్టణంలో సద్దుల చెరువు పరంగా మనకి ఇక్కడ ఎక్కువ విగ్రహాలు వచ్చే ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వాటికి సంబంధించి ప్రణాళికలు, అన్ని శాఖలకు సంబంధించిన కోఆర్డినేషన్, అదేవిధంగా డ్యూటీ డిప్లాయ్మెంట్ కూడా వాటికి సంబంధించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఫీల్డ్ విజిట్లో వచ్చి ఇక్కడ ఏర్పాట్ల గురించి ఫీల్డ్ మీద వచ్చి చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా అందరికీ ప్రాక్టికల్ ఇష్యూస్ అన్ని కన్సిడర్ చేసుకుని దాని మీద తగినట్లు చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. అన్ని శాఖల్లో ప్రత్యేకంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ డిపార్ట్మెంట్, ప్రత్యేకంగా పోలీస్ శాఖ వాళ్ళకి సంబంధించిన అంశాలు కావచ్చు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి స్విమ్మర్స్ ఏర్పాటు చేయడం కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన సపోర్ట్ కావచ్చు. అదేవిధంగా మెయిన్గా ప్రజలు చాలా మొత్తం ఇక్కడ రావడం జరుగుతుంది కాబట్టి గణేష్ విగ్రహాలు కూడా ఒకరి తర్వాత ఒకరు సీక్వెన్స్ పరంగా రావడం, నిమజ్జనం మంచిగా వాళ్ళు భక్తి భావంతో చేసుకొని మళ్ళీ పీస్ఫుల్గా వారు వాళ్ళ ఇంట్లో చేరే విధంగా రూట్ మ్యాప్స్ కావచ్చు, ట్రాఫిక్ ప్లాన్ కావచ్చు, బందోబస్తు ప్లాన్ కావచ్చు, మిగతా సపోర్టింగ్ ఏర్పాట్లు కావచ్చు, ఇవన్నీ రివ్యూ చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రజలకి అదేవిధంగా అందరికీ కోరేది ఏంటంటే చిన్నపిల్లలు కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, మిగతా యువకులు పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఈ పండగ ఎంజాయ్ చేసుకుంటూ అదేవిధంగా భద్రత, అదేవిధంగా సేఫ్టీ అందరికీ వేరే వాళ్ళకి కూడా ఇబ్బంది కలగకుండా మంచిగా చేసుకోవాలని కోరుతా ఉన్నాము. సమయం పాటించి మనకి పోలీస్ కానీ మిగతా ఉన్న సిచ్యువేషన్లో సహకరిస్తూ ముందుకు పోవాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాము.
సార్, భారీ విగ్రహాలు ఎత్తినప్పుడు విద్యుత్ తీగలు.
అన్ని డిపార్ట్మెంట్కి సమన్వయ మీటింగ్, కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ఆల్రెడీ ఆదేశాలు జారీ చేసి ఉన్నాము. వారు కూడా ఫీల్డ్లో వచ్చి మనకి విగ్రహాలు వాళ్ళు హైట్ ఎత్తు ఎంత ఉంది చూసుకుని దాని పరంగా రూట్స్ పరిశీలిస్తూ ఉన్నారు. ఇంకా రెండు రోజులు చేతులు ఉన్నాయి కాబట్టి సంబంధించిన పురపాలకులు అంటే మనకి మున్సిపాలిటీలు ఐదు మున్సిపాలిటీలు వస్తాయి. దీంట్లో ఇక్కడ సూర్యాపేట కావచ్చు, కోదాడ కావచ్చు, హుజూర్ నగర్, తిరుమలగిరి, నేరేడుచర్ల, అదేవిధంగా మిగతా చోట కూడా ప్రాపర్గా వాళ్ళు విజిట్ చేసి కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. ఫీల్డ్ విజిట్ చేస్తారు. లోకల్ అథారిటీస్తో పోలీస్ కానీ, రెవెన్యూ కానీ, మున్సిపాలిటీ కానీ, పంచాయతీ వాళ్ళ కోఆర్డినేషన్తో ఈ ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు.
సార్, ఇప్పుడు జిల్లా
ప్లేసెస్ తీసుకోవడం జరిగింది. లోకల్లో సంబంధించిన అధికారులు క్షేత్రస్థాయిలో కూడా ఆల్రెడీ ఒక రౌండ్ ఆఫ్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. మీకు ఆ సమాచారం కూడా ఉండొచ్చు. మండల స్థాయిలో కూడా పోలీసు, రెవెన్యూ, లోకల్ బాడీస్ వాళ్ళ ఆధ్వర్యంలో మీటింగ్ తీసుకొని వాళ్ళు డెసిగ్నేట్ ప్లేసెస్ కన్ఫర్మ్ చేస్తూ ఉన్నారు. మన దగ్గర కూడా మనం ఇక్కడ సద్దల చెరువు కావచ్చు, అక్కడ మిగతా ప్రాంతంలో కూడా లొకేషన్ వారీగా కమ్యూనికేట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మనకి మీరు అన్నట్లు మూసి కాలువ కావచ్చు, ఎన్ఎస్పి కావచ్చు, దాంట్లో మనం వేయడానికి పర్మిషన్ ఇస్తలేము. ఎందుకంటే మిగతా మనం ప్రిపేర్డ్నెస్ కావచ్చు, అరేంజ్మెంట్స్ కావచ్చు దృష్ట్యా పెట్టుకుని ప్రజలకి ఇక్కడ రావడాలని రావాలని కోరుతా ఉన్నాం.
సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనేవి ఘనంగా జరుగుతున్నాయి. మనకు వచ్చినటువంటి వివరాలను ప్రకారం ఇప్పటి వరకు మూడు వేల రెండు వందల విగ్రహాలు మనకు మూడు ఫీట్ల ఎబవ్ ఉన్నటువంటి విగ్రహాలు మనకు ఉండడం జరిగింది. వీటికి సంబంధించి మనం క్షుణ్ణంగా భద్రతాపరమైనటువంటి చర్యలు నిర్వాహకులతో కలిసి, గణేష్ ఉత్సవ సమితితో కలిసి, పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడా కూడా అలా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఇప్పటి వరకు మనకు ఘనంగా గణేష్ ఉత్సవాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సూర్యాపేట జిల్లా గణేష్ ఉత్సవాలకు ప్రసిద్ధి. దాదాపు మనకిక్కడ చూస్తే డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితం పెట్టినటువంటి వేదాంత భజన మండలి గణేష్ విగ్రహం ఉత్సవాలు అనేవి ఇక్కడ మనం ప్రఖ్యాతిగా చెప్పుకోవచ్చు. ఇలాంటి ఘనమైనటువంటి ఉత్సవ సమితి ఉంది. సో వీళ్ళందరి కోఆపరేటివ్ అండ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు డే వన్ నుంచి మనకు అన్ని డిపార్ట్మెంట్లను సమాయత్తం చేస్తూ ఎక్కడా కూడా ఏ చిన్న ఇన్సిడెంట్ జరగకుండా ఇన్సిడెంట్ ఫ్రీ గణేష అనేటువంటి నినాదంతో మనం ముందుకు పోతున్నాం. ఇందులో భాగంగా మనకు ఫిఫ్త్ మార్నింగ్కి ఫిఫ్త్ రోజుకి చూసుకుంటే మనకు గణేష్ నవరాత్రులు కంప్లీట్ అవుతున్నాయి. అందరికి కూడా గణేష్ ఉత్సవ సమితులు అందరికీ కూడా చెప్పడం జరిగింది. తొమ్మిది రాత్రులు మనం ఘనమైనటువంటి పూజలు చేసిన తర్వాత ఫిఫ్త్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సూర్యాస్తమయం లోపు ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమాలు కంప్లీట్ చేసుకోవాలని మనం వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. వాళ్ళ సైడ్ నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. అదేవిధంగా మనం ముందుకెళ్లడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి గణేష్కి కూడా మనకు ఐదు మున్సిపాలిటీలలో మనకు ప్రతి గణేష్కి సంబంధించి నెంబరింగ్ కానీ, రూట్ మ్యాప్ కానీ, ప్రొసెషన్ రూట్ కానీ, అండ్ వాళ్ళు ఏ విధంగా ఎంట్రీ కావాలి, ఇమ్మర్షన్ ప్లేస్కి ఏ విధంగా ఎగ్జిట్ కావాలి, ఇదన్నీ కూడా మనం ప్రాపర్గా Police and revenue, municipality, local body వాళ్ళతోటి కోఆర్డినేషన్లో మనం ముందుకెళ్తున్నాం. సో దీనికి సంబంధించి స్విమ్మర్లను ఏర్పాటు చేసుకుంటున్నాం, ఇమ్మర్షన్ ప్లేస్లో లైటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాం, క్రెయిన్స్ ఏర్పాటు చేసుకుంటున్నాం. దాదాపు పదిహేను వందల మంది పోలీసులతోటి మనం ఈ గణేష్ ఉత్సవాలకి బందోబస్తు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎక్కడ ఇమ్మర్షన్ చేయాలి, ఎక్కడ చేయకూడదు అనేటువంటిది కూడా మనం ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి ఏంటంటే, మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా ఏదైతే నిర్దేశిత నిమజ్జన ప్రదేశాలు ఉన్నాయో అక్కడ మాత్రమే నిమజ్జనం చేసుకోండి. ఎందుకంటే అక్కడ మనం జిల్లా యంత్రాంగం మనకు పటిష్టమైనటువంటి భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. క్రేన్లు ఏర్పాటు చేయడం జరిగింది, లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది, ఎటువంటి ఎలక్ట్రిక్యూషన్ జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ప్రొసెషన్ రూట్లో ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా చేయడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులకి, మండలి ఏదైతే గణేష్ మండపాలు పెట్టిరో ఆర్గనైజర్స్కి, పోలీస్ డిపార్ట్మెంట్ సందర్భంగా ఏంటంటే ఫిఫ్త్ రోజు ఎర్లీగా గణేష్ నిమజ్జనానికి ఏర్పాటు చేసుకోండి. ఉదయం ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీరు పూజల కార్యక్రమాలు చేసుకొని గణేష్ని మనం నిమజ్జన కార్యక్రమానికి మొదలు పెట్టండి. సాయంత్రం ఈవినింగ్ సూర్యాస్తమయం లోపు మీరు చేసుకొని ఒక కొత్త ఒరవడికి ఒక కొత్త శ్రీకారం చుట్టండి. ఎందుకంటే మనం సూర్యాస్తమయం తర్వాత నిమజ్జనం అనేది మీరు మనం ఎక్కడ చూసినా కూడా శాస్త్ర ప్రకారం మనకి ఉన్నటువంటి దాని ప్రకారం ఎక్కడ కూడా అది అంత మంచి ఉద్దేశం కాదు. ఇదంతా మీరు కూడా సావ సావధానంగా మంచిగా తీసుకుంటారని భావించడం జరుగుతుంది.
డీజే సౌండ్స్ లాంటివి అలో ఉంది.
అదేవిధంగా ఈ యొక్క ప్రొసెషన్లో వృద్ధులు, మహిళలు అండ్ చిన్న పిల్లలు వీళ్ళందరినీ కూడా కొంచెం వెహికల్స్కి దగ్గరగా కాకుండా దూరంగా ఉండమని చెప్తున్నాము. ఈ మీరు చెప్పినట్టు డీజేస్ ఎట్టి పరిస్థితుల్లోనూ అలో లేదు. ఓన్లీ భజన, నాట్యము ఇలాంటివి మంచి శా సాంప్రదాయమైనటువంటి విధంగా గణేషుని నిమజ్జనం చేసుకోండి. డీజే పరంగా మనం పోలీస్ డిపార్ట్మెంట్ వెరీ స్ట్రిక్ట్గా ఉంది. ఆల్రెడీ బైండ్ ఓవర్ చేసినాం. ఎవరైనా డీవియేట్ అయితే వాటి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వెహికల్స్ ఏదైతే ఇమ్మర్షన్కి పెట్టే వెహికల్స్ డ్రైవర్స్ ఉన్నారో ఫిట్నెస్ చూసుకోవాలి, డ్రైవర్స్ కండిషన్ చూసుకోవాలి. అండ్ వాళ్ళకు డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తాము. అండ్ వాళ్ళు ఎవరైనా తాగి ప్రొసెషన్లో ఉంటే కూడా వాళ్ళ మీద.